ఆయన కూడా గురువే. ఒక శాసనసభ్యునిగా, ఒక పార్లమెంట్ సభ్యునిగా ఈ స్థాయికి ఎదగడం అంటే ఆయన పట్టుదల, దీక్ష. వారికి మీ అందరికీ నేను తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా సరే ఒక ఏం అనేది, గోల్ అనేది ఉండాలి. ఈ రోజు పటాన్చెరుకి అడుగుపెట్టి హైదరాబాద్ వరకు సాయంత్రం నడుస్తా అంటే గోల్ పెట్టి నడవాలి, టార్గెట్ పెట్టి కొట్టాలి. ఏదైనా సరే సాధ్యం కాని లేనే లేదు, అన్ని సాధ్యమైతాయి. దానికి దేవుడి గిట్ట సహకరిస్తాడు. కాబట్టి మీరు కొద్దిగా గొప్ప ఉన్నవాళ్ళు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల చదువుతారు. పూర్తి బీద వారందరూ ప్రైవేట్ పాఠ గవర్నమెంట్ పాఠశాల చదువుతూ ఉంటారు. మీకున్నటువంటి అదృష్టం, నూట నలభై కోట్ల జనాభా మన ఇండియా జనాభా. ఆ జనాభాలో గురువు అనే పిలుచుకునే అదృష్టం మీ గురువులకే దక్కింది. కానీ నూట నలభై కోట్ల మంది గురువులు లేరని చెప్తా ఉన్నా నేను. ఇది ఆషామాషి కాదు. ఇది ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ, ఒక ప్రధానమంత్రి కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ వాడు నా స్టూడెంట్ అని అంటారు. ఆ ధైర్యం మీకే ఉంటుంది. వాడు నా స్టూడెంట్ అని అంటాం, గర్వంగా చెప్తాం, వచ్చి కాలు మొక్కుతాడు. కానీ ఎవరికి ఆ అదృష్టం ఉండదని తెలియజేస్తా ఉన్నది. కాబట్టి కానీ పెంచిన వారు తల్లిదండ్రులు వేరైతే మీరందరూ మీ దగ్గర మీ దగ్గర విద్య నేర్చుకొని మీ కడుపులో పుట్టిన బిడ్డలు ఏ విధంగా ఎదుగుదల తీసుకుపోతారో ఆ విధంగా తీసుకపోతే మీరు మీ భగవంతుడు కానీ అన్ని రకాల అదృష్టంగా మీకు కలిసి వచ్చి పిల్లలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా మీరందరూ ప్రైవేటు పాఠశాల కానీ ప్రభుత్వ పాఠశాల వేరు కాదు, అంతా మన పిల్లలే, మన టీచర్లే, మన జనమే. పటాన్చెరు అంటే మినీ భారతదేశం, మినీ ఇండియా. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మన దగ్గర ఉన్నారు ఇక్కడ. మనందరినీ కాపాడుకునే బాధ్యత మనది. మనంతా తెలంగాణ బిడ్డలే, కంటికి రెప్పలాగా చూసుకునే బాధ్యత మనది. కాబట్టి మీరు దయచేసి మీ మీ పాఠశాల మీ పిల్లలను కంటికి రెప్పలాగా మీ కడుపులో ఉన్న బిడ్డలాగా మీరు చూసుకుంటే అన్ని రకాల సహకరిస్తున్న భగవంతుడు తెలియజేస్తా ఉన్నాను నేను. కాబట్టి చదువుకున్న వారందరూ ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక సైంటిస్టు, రకరకాల ఐఏఎస్, ఐపీఎస్ తయారయ్యి మనం ముందుకు పోతే మన నియోజకవర్గానికి మంచి పేరు వస్తుంది. మన నియోజకవర్గం నుంచి విస్తరించే మన మన ఆల్ ఇండియా లెవెల్ కాదు, ప్రపంచ లెవెల్ గిట్ట వాళ్ళు పోయి బతకడానికి అవకాశాలు ఉంటాయి. ప్రపంచంలో క్వింటాల కొద్ది బంగారం దోసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ విద్యని విద్యను దోయడానికి ఎవరికి చేత కాదు, ఆ భగవంతుడికి ఒక్కరి చేత అయింది. పోయినప్పుడే ఎంబడి పోతుంది, ఎవరికి దోసుకోనికి చేత కాదు విద్యను. దాన్ని సంపాదించి పెట్టే దమ్ము ధైర్యం మీ దగ్గర ఉన్నది, ఆ మీ చేతిలో ఉన్నదని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరు ఎక్కువ సమయం ఇంకా వాళ్ళు చాలా మంది మాట్లాడారు.
మీరు లేట్ వచ్చారు కాబట్టి సర్టిఫికేట్స్ ఇక్కడ ఉన్నాయి. మీరు లేట్గా వచ్చారు కొంతమందికి సర్టిఫికేట్స్ ఇక్కడ ఉన్నాయి. తర్వాత తర్వాత నెక్స్ట్ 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 వాళ్ళు అందరికీ మెమెంటోలు వచ్చారు.
ఇక్కడ ఎక్కువ మంది ఉమెన్ టీచర్స్ ఉన్నారు కాబట్టి మీరు స్కూల్లో బాధ్యత ఉంటుంది, మీకు కుటుంబంలో బాధ్యత ఉంటుంది. మీరందరూ ఇంతమంది
Golden School, Supreme School, S V Mitra School and Icon World School.
అలానే ఏం చేయాలి? మనం బ్యాగ్స్ ఇచ్చాము. మన స్టాఫ్ ప్రకారము ఇంతకుముందు మనం ఏమనుకున్నాం అంటే.